Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
ఏదైతే మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని 44 డివిజన్లో లేబర్ కాలనీ అనేది దశాబ్దాలుగా అక్కడ నివాసం ఉంటున్నారు. దాదాపు 6 బిల్డింగ్లు అవి దశాబ్దాలుగా నివాసాలు ఉంటున్నారు. అక్కడ సౌకర్యాలు అరాకొరా ఉన్నప్పటికీ కూడా పేద ప్రజానీకం ఆ లేబర్ డిపార్ట్మెంట్లోనే వారి యొక్క జీవితం కూడా అంకితం చేసుకొని వారు అక్కడ తరతరాలుగా అక్కడ ఆ ఇంట్లో నివసిస్తున్నారు. గత 2-3 రోజుల నుంచి ప్రభుత్వ అధికారులు నోటీసులు ఇచ్చి మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పని వాళ్ళందరినీ కూడా బెదిరించడం చాలా బాధాకరం. ఏదైనా కానీ మీరు సైక్లోన్ ఎఫెక్ట్ కానీ ఏదైనా కానీ బిల్డింగ్ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళందరికీ కూడా పునరావాసం చూపెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సుమారుగా 40 నుంచి 50 కుటుంబాలు ఆ కాలనీలో నివాసాలు ఉంటున్నారు వాళ్ళందరూ కూడా. గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ బిల్డింగ్లన్నీ కూడా పడేసి వేరే నూతన బిల్డింగ్ లేబర్ డిపార్ట్మెంట్, నగరపాలక సంస్థ ఇద్దరు కలిసి నిర్మాణం చేసి దాంట్లో వాళ్ళకి హౌసెస్ కట్టిస్తామని చెప్పినప్పుడు అందులో ఇప్పుడున్న అధికార పక్షం అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కొంతమంది ఆ సూచనల్ని పాటించిన పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను రాజకీయాలు అనేది మాట్లాడదలుచుకోలేదు వాస్తవంగా అయితే కనుక. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళకి నిలువు నీడ లేకుండా, భర్త లేకుండా పాపం భార్యలు ఉన్నారు, అదేవిధంగా పిల్లలతో పాటు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తక్షణమే నోటీస్ ఇచ్చి మీరు ఇల్లు ఖాళీ చేసేయాలి, ఇల్లు ఖాళీ చేయకపోతే బాగుండదు అని చెప్పని అధికారులు బెదిరించడం అనేది చాలా బాధాకరం. ఒకవేళ మీకేమన్నా బిల్డింగులు కనుక మీకు సరైన నిర్మాణం లేదు, కొంచెం దాని కాల వ్యవధి అయిపోయింది అన్నప్పుడు వీరందరితో సంప్రదించి వీరందరికీ కూడా ప్రత్యామ్నాయంగా ఆల్రెడీ ఇప్పుడు కవేళలో చాలా వరకు హౌసెస్ కట్టున్నాయి, ఒక మన గవర్నమెంట్ హౌసెసే కట్టున్నాయి. పోనీ వాళ్ళకి ప్రత్యామ్నాయంగా అక్కడ వెళ్ళిచ్చి మీరు అక్కడ ఉండమని చెప్పడం కానివ్వండి, అటువంటిది ఏమీ లేకుండా స్థానికంగా ఉన్న ఎంపీ కానీ ఇతర ప్రజాప్రతినిధులు ఎవరూ కూడా దీని మీద పట్టి పట్టినట్టుగా ఉండడం. ఎందుకంటే నేను గ్రేటర్ విజయవాడ అవుతుందని చెప్తే విజయవాడ నగరం అభివృద్ధి చెందుద్దేమో అని చెప్పి నేను భావించాను. అంటే ఇటువంటి ఎవరైతే పేదవారు ఉన్నారో బడుగు బలహీన వర్గాలు వాళ్ళందరినీ కూడా తీసేసి మేము నూతనంగా చేస్తున్నామని చెప్పి అనేది అది గ్రేటర్ విజయవాడ కింద రాదు. ఎవరైనా సరే అక్కడ ఇల్లు కోల్పోతున్న వాళ్ళు కానీ, దాదాపు దశాబ్దాలుగా ఉన్న వాళ్ళు కానీ, అక్కడ ఉన్న వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వాళ్ళకి చూపించి ఆ బిల్డింగులు ఖాళీ చేయించాలని చెప్పని నేను డిపార్ట్మెంట్ని కోరుకుంటున్నాను. స్థానిక ఎంపీ గారు కావచ్చు, ప్రజాప్రతినిధులందరికీ కూడా కోరుకుంటున్నాను. మీరు ఒకసారి మీరు గెలవక ముందు ఓట్లు గెలుంటారు తప్ప ఎప్పుడైనా సరే గెలిచిన తర్వాత ఒక్కసారైనా వాళ్ళు చూశారు కనీసం మీరు వెళ్ళి వాళ్ళు ఏ పరిస్థితుల్లో నివాసం ఉంటున్నారు అక్కడ, వాళ్ళు ఉన్న పలంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్తారు అంటే అధికారులకు బాధ్యత లేదా? వాళ్ళని అక్కడి నుంచి పంపించేటప్పుడు వేరే చోటకి పంపించాలని చెప్పని కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అధికారులు ఈ విధమైన ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం. మేము ఒకటే చెప్తున్నాం, మీరు కనుక అక్కడ బిల్డింగ్లు ఏమన్నా ఇబ్బంది ఉండే పరిస్థితి ఉంటే కనుక అక్కడున్న స్థానికులు అందరితో కూడా మాట్లాడి ప్రత్యామ్నాయంగా వాళ్ళకి అక్కడ వేరే చోట ఇల్లు కేటాయించి మీరు అక్కడి నుంచి మార్పు చేయాలి తప్ప ఉన్న పలంగా వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళిపోమంటే వాళ్ళ జీవనోపాధి చాలా కష్టమని చెప్పని, కనీసం వాళ్ళలో చాలా వరకు పెన్షన్ మీద బతికే ఉన్నారు. అటువంటి వాళ్ళు రేపొద్దున ఎక్కడ నివాసిస్తారు, వాళ్ళు ఎక్కడ నివాసం ఉండగలుగుతారు? వాళ్ళకి కుటుంబం అంటే కుమారులు లేకపోవడం కావచ్చు. అటువంటి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి తెలియపరచుకుంటూ, దయచేసి వాళ్ళని కనుక అక్కడ ఖాళీ చేయించాలంటే కనుక ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ప్రదేశం చూపెట్టి అప్పుడు ఖాళీ చేయించాలి తప్ప అటువంటి కాకుండా వాళ్ళని రోడ్డు మీద పడడం అనేది మానవత్వం కాదు అని చెప్పని నేను మీ ద్వారా అధికారులు కానీ కూటమి నాయకులు కానీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.